హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మునగాకు ఆలుగడ్డ కర్రీ ఎలా వండుతారో చూపిస్తాను. మునగాకులో చాలా రోగనిరోధక శక్తి నిచ్చే గుణాలు ఉన్నాయి. డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది అని విన్నాను. కానీ ఈ మునగాకు కొంచెం గోరింటాకు స్మెల్ వచ్చింది నాకు అంతగా నచ్చలేదు. కానీ దీని హెల్త్ బెనిఫిట్స్ విన్న తర్వాత కుక్ చేయాలనిపించింది. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక టమాటా, మునగాకు వేసి బాగా మగ్గనిచ్చాను. అలా మగ్గిన దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేశాను. ఇది కొంచెం స్మెల్ వెళ్ళే వరకు ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ను చిన్నగా పొట్టు తీసి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన మునగాకు వాటర్ అంతా ఇంకిపోయేలాగా మంచిగా ఫ్రై అయ్యనివ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉన్న మునగాకుని వేరొక బౌల్కి ట్రాన్స్ఫర్ చేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని ఇందులో యాడ్ చేయండి. ఆలుగడ్డ కూడా బాగా స్మూత్గా కుక్ అయ్యేలాగా ఇందులోనే వేసి కుక్ చేయండి. ఆలుగడ్డ కుక్ అయిన తర్వాతనే మనం మునగాకుని ఇందులో యాడ్ చేయాలి. నాకు మునగాకు కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది, అందుకని సపరేట్ సపరేట్గా కుక్ చేసి రెండు యాడ్ చేశాను. టేస్ట్ అయితే బాగుంది, స్మెల్ అయితే కొంచెం కూడా రాలేదు. లాస్ట్కి ఇలా కుక్ అయిన తర్వాత రెండు మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచిగా మిక్స్ చేసి అడుగు పట్టకుండా కంటిన్యూస్గా కలబెట్టి ఇలా మిక్స్ చేశాను. అందులోనే కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా ఫ్రై చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ. ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel. So నేను తింటుంటే మాత్రం ఆలు అక్కడక్కడ సాఫ్ట్గా మంచి టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.